పదునైదవ సర్గము. పంచవటికి చేరినపిమ్మట పర్ణశాల నిర్మాణమునకు శ్రీరాముడు తగిన సూచనలను ఇచ్చుట. అంతట లక్ష్మణుడు పర్ణశాలను రమ్యముగా నిర్మించుట. ఆ పంచవటి వివిధములగు సర్పములతో మృగములతో నిండియుండెను. అచటకి చేరిన పిమ్మట సీతారాముల సేవలలో నిరతుడయున్న లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లు వచించెను. నాయన లక్ష్మణ, మనము అగస్త్యమహర్షి సూచించిన పంచవటికి వచ్చితిమి. చక్కగా పుష్పించిన వృక్షములతో ఈ ప్రదేశమంతయును కడు రమ్యముగానున్నది. తమ్ముడా, అరణ్యములలో ఆశ్రమమునకు తగిన స్థలమును గుర్తించుటలో నీవు నిపుణుడవు కనుక ఈ ప్రాంతమునంతయును ఒక పర్యాయము పరికించి చూడుము. మనము నివసించుటకు అనువైన ఆశ్రమస్థలమును గుర్తింపుము. లక్ష్మణ, మీ వదినేగు సీతాదేవియు నేనును నీవును చక్కగా మసలుటకు ఆ స్థలము అనువుగా ఉండవలెను. సమీపమున జలాశయములు, నీటి సౌకర్యము ఉండవలెను. ఆ స్థలము సమతలము గల్గియుండవలెను. చుట్టును ఫలపుష్పములతో శోభిల్లుచుండెడి చూత, మామిడి, పున్నాగాది వృక్షములు గలిగి అది మనోహరముగా విలసిల్లుచుండవలెను. అగ్నికార్యాది నిత్యవిధులకు లోటు రాకుండా సమిధలు, పువ్వులు, దర్భలు, జలములు చేరువలో లభించునట్లుండవలెను. శ్రీరాముడు ఇట్లు నుడివిన పిమ్మట లక్ష్మణుడు అంజలి ఘటించినవాడై సీతాదేవి సమక్షముననున్న తన అన్నతో ఇట్లనెను. అన్న, ఎల్లప్పుడునూ నేను నీ సేవకుడను. నీకు నచ్చిన ప్రదేశమును గూర్చి నాకు సెలవిమ్ము. అచటనే ఆశ్రమమును నిర్మింతును. శ్రీరాముడు బుద్ధిమంతుడైన లక్ష్మణుని వచనములకు మిగుల సంతసించెను. కొంత తడవు పరికించి చూచిన పిమ్మట అతడు అన్ని విధములగు సౌకర్యములతో తనకు నచ్చిన ప్రదేశమును గుర్తించెను. ఆశ్రమమును నిర్మించుటకు యోగ్యమైన ఒక చక్కని ప్రదేశమునకు చేరి శ్రీరాముడు ప్రేమతో లక్ష్మణుని చేతులను తన చేతులలోనికి దీసికొనెను. పిదప అతనితో ఇట్లు వచించెను. ఓ సౌమ్యుడా, ఈ ప్రదేశము సమతలము గలిగి రమణీయముగానున్నది. ఇచటి వృక్షముల నేను పుష్పములతో కలకలలాడుచున్నవి. ఇచట సముచితమైన రీతిలో ఆశ్రమమును నిర్మింపుము. ఈ సమీపముననే పద్మములతో శోభిల్లుచు రమ్యమైన ఒక సరస్సు కనబడుచున్నది. అందలి కమలముల నేను సూర్యకిరణ స్పర్శచే చక్కగా వికసించినవై కాంతులీనుచు సువాసనలను వెదజల్లుచున్నవి. మహాత్ముడైన అగస్త్య మహాముని తెలిపిన రీతిగా ఈ గోదావరీనది మిగుల రమ్యముగా ప్రవహించుచున్నది. తీరములయందలి వృక్షముల నేను వికసించిన పువ్వులతో అందములను చిందించుచున్నవి. నదీజలములలో హంసలు, కన్నెలేడి పిట్టలు, చక్రవాకములు విహరించుచున్నవి. ఇచటికి సమీపముననేగల ఎత్తైన కొండలు చక్కని వృక్షములతో రమ్యముగా ఉన్నవి. అచట లేళ్లగుంపులు తిరుగాడుచున్నవి. నెమళ్లు క్రేంకారములు సల్పుచున్నవి. అచటి కొండగుహలు చూడముచ్చటగానున్నవి. ఆ పర్వతములపై అచ్చటచ్చట బంగారు, వెండి, రాగి, వన్నెలుగల గైరికాది ధాతువులు స్రవించుచున్నవి. అప్పుడా కొండలు పసుపు, తెలుపు, ఎరుపు రంగుల రేఖాచిత్రములతో గవాక్షాకారములో అలంకరింపబడిన ఏనుగులవలే భాసిల్లుచున్నవి. ఇచటి గిరులు మద్ది చెట్లు, తాటి చెట్లు, కానుగ, ఖర్జూర, పనస, మామిడి చెట్లు, జలకదంబములు, నేమి చెట్లు, పున్నాగ వృక్షములు, తీయమామిడి, అశోక, తిలక మున్నగు వృక్షములతో శోభిల్లుచున్నవి. సంపంగి, మొగలి మొదలగు పూల గుత్తులతోడను లతలచే పెనవైచుకొనబడిన వృక్షములతోడను ఆ గిరులు రాజిల్లుచున్నవి. చందన వృక్షములు, ఒక విధమగు తిమిసె చెట్లు, స్థలకదంబములు, పర్ణాసములు, సుగంధి, నిమ్మ చెట్లు, ఉమ్మెత్త, ఇనుమద్ది, చండ్ర, జమ్మి, మోదుగు, కలిగొట్టు మున్నగు చెట్లతోడను అవి శోభితములై యున్నవి. ఓ సౌమిత్రి, ఈ ప్రదేశము పవిత్రమై పుణ్యప్రదమైనది. ఇది లేళ్ల సమూహములతోడను పక్షుల గుంపులతోడను విలసిల్లుచున్నది. కనుక ఈ జటాయువు యొక్క సహకారముతో మనము ఇచటనే నివసించుదము. శ్రీరాముడు ఈ విధముగా పలికిన పిమ్మట మిక్కిలి బలశాలియు శత్రుసంహార సమర్థుడును అయిన లక్ష్మణస్వామి అన్న కొరకై శీఘ్రముగా ఆశ్రమమును నిర్మించెను. కార్యనిర్వహణదక్షుడైన లక్ష్మణుడు త్రవ్వితీసిన మట్టితో గోడలు పెట్టెను. అందమైన దృఢమైన వెదురు స్తంభములను నిలపెట్టి వాటిపై పొడవైన వెదురు బొంగులను ఏర్పరచెను. ఆ బొంగులపై లేతలేత జమ్మి కొమ్మలను పరచెను. వాటిని దృఢమైన తాళ్లతో బిగించెను. పిమ్మట వాటిపై దర్భలను, రెల్లుగడ్డిని, కాకివెదుళ్లను ఆకులను కప్పి సౌమిత్రి ఆ పర్ణశాలను బలముగా అందముగా తీర్చిదిద్దెను. పిమ్మట నేలను చదునుగా చేసి దానిని రమణీయముగా రూపొందించెను. ఈ విధముగా సీతారాముల కొరకై నిర్మింపబడిన ఆ కుటీరము నివాసయోగ్యమై నిరుపమానమై చూడముచ్చటగానుండెను. పర్ణశాల నిర్మాణమును పూర్తి చేసిన పిమ్మట బుద్ధిమంతుడైన లక్ష్మణుడు గోదావరి నదిలో స్నానము చేసి పద్మములు మొదలగు పువ్వులను పండ్లను సేకరించుకుని కుటీరమునకు తిరిగివచ్చెను. చక్కగా నిర్మింపబడిన ఆ ఆశ్రమమును అతడు సీతారాములకు చూపించెను. అనంతరము యథావిధిగా వాస్తు పూజలను అభ్యుదయ శాంతి కర్మలను నిర్వహింపబడెను. శ్రీరాముడు సీతాసహితుడై లక్ష్మణుడు నిర్మించిన ఆ ప్రశాంత కుటీరమును కలయజూచెను. ఆ పర్ణశాల పొందికకు సీతారాములు ఇద్దరును ఎంతయు సంతసించిరి. అంతట శ్రీరాముడు మిగుల సంతోషముతో చేతులు చాచి లక్ష్మణుని తన అక్కున జేర్చుకొనెను. పిదప అతడు తమ్మునితో ఆత్మీయముగా మృదుమధురవచనములను ఇట్లు పలికెను. తమ్ముడా, నీవు సర్వసమర్థుడవు. నేర్పుతో నీవనర్చిన ఈ మహత్కార్యమునకు నేను మిగుల సంతుష్టుడనైతిని. ఈ శుభ సందర్భమున నా నిర్భరానందమును ప్రకటించుచు నేను నీకు గాఢాలింగమును ఇచ్చుచుంటిని. ఓ లక్ష్మణ, నీవు నా మనసులోని ఆంతర్యమును చక్కగా ఎరిగినవాడవు. అందువలన నాకు నచ్చడి రీతిగా శాస్త్రప్రకారము ఈ కుటీరమును నిర్మించితివి. ధరజ్ఞుడవైన నీవు నాకు తోడుగా వచ్చి నీ కర్తవ్యమును నెరవేర్చితివి. తండ్రివలే నీవు ఎల్లవేళల నన్ను రక్షించుచున్నావు. నీవు నా ప్రక్కననే యుండుట వలన తండ్రిలేని లోటు కనబడుటలేదు. నిత్యము నూతన శోభలతో వెలుగొందెడివాడును జితేంద్రియుడును అయిన శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడివి ఫలపుష్పములతో సుసంపన్నమైన ఆ పంచవటియందు హాయిగా నివసింపసాగెను.
సీతయును లక్ష్మణుడును భక్తితత్పరులై తనను సేవించుచుండగా స్వర్గలోకమున దేవేంద్రునివలె శ్రీరాముడు అచట సుఖముగా నివసించుచుండెను. ఇట్లు కొంతకాలము గడచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది పదునైదవ సర్గము.